గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఇప్పుడే వచ్చినటువంటి బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, ఆగస్టులోనే ఎన్నికల నోటిఫికేషన్ రాబోతుంది. ఆగస్టు సంబంధించినటువంటి ఎన్నికల నోటిఫికేషన్లు ఉంటుంది. అదేవిధంగా అక్టోబర్లో జాబ్ నోటిఫికేషన్ అయితే జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామనేసి, అదేవిధంగా అన్ని శాఖలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లు కూడా అన్నీ భర్తీ చేస్తామనేసి ఇక్కడ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేవిధంగా ఫిబ్రవరి ఆర్ మార్చ్లో దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ నిర్వహణ అనేది ఉంటుంది అనేసి ఇక్కడ మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది సార్. ఏదైతే మనకు స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయో, ఈ ఎలక్షన్స్ దాటిన తర్వాత ఈ యొక్క జాబ్ క్యాలెండర్ను అమలు చేయాలన్న ఉద్దేశంతో సిఎస్ శాంతకుమార్ గారి నేతృత్వంలో ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీ 2 మంత్స్ వరకు రిపోర్ట్ ఇవ్వనున్నది. గతంలో ఏదైతే ఆ ఉద్యోగాలు ఉన్నాయో అవన్నీ ఏ ఏ శాఖల్లో ఎంతమంది ఉద్యోగాలు పనిచేస్తున్నారు, అదేవిధంగా కొత్తగా ఎంతమంది రిక్రూట్మెంట్ అయ్యారు, అదేవిధంగా ఎంతమంది ఖాళీలు ఉన్నాయి, అవన్నీ కూడా గుర్తించి డిజిటలైజేషన్ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు కమిటీ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మొత్తానికైతే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చాలా వేగవంతంగా ఈ యొక్క ఎగ్జామ్స్ నిర్వహించే కార్యక్రమంలో ఉన్నది. ఖచ్చితంగా అయితే మరి అక్టోబర్లోనే జాబ్ నోటిఫికేషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వము ముందడుగు వేయడం జరుగుతుంది అన్నమాట. సో గతంలో ఏదైతే అక్టోబర్లో అనుకున్నారో ఆ అక్టోబర్లో సంబంధించినటువంటి ఏదైతే మనకు సుప్రీంకోర్టు తీర్పు ఉన్నదో ఆ సుప్రీంకోర్టు తీర్పు కారణంగా డిలే అవ్వడం జరిగింది. ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి నిర్వహణ ఈ అక్టోబర్ నుంచి నిర్వహించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వము ముందడుగు వేయడం జరుగుతుంది. అదేవిధంగా ఫిబ్రవరిలో ఆర్ మార్చ్లో దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ నిర్వహణకు సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా దాదాపుగా చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ చూడొచ్చు సార్, కొంతమంది ఒకళ్ళ పేరుతోనే ముగ్గురు నలుగురు జాబ్స్తో ప్రభుత్వానికి ఇట్లా మోసం చేస్తున్నారు. ఆయా శాఖలకు సంబంధించినటువంటి అధికారులను ముందు గుర్తించి వాళ్ళను కట్టడి చేసినట్లయితే ప్రభుత్వానికి మరింత ఆదాయం పెరిగి ఇంకా ఉద్యోగ నోటిఫికేషన్లు కొత్త రిక్రూట్మెంట్ చేసుకునే అవకాశం ఎక్కువ కనబడేటటువంటి సూచనలు అయితే ఇక్కడ మనకు కనబడుతున్నాయి. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి మనకు రీసెంట్గానే 12 బీసీ స్టడీ సర్కిల్లో కూడా ఈ యొక్క నోటిఫికేషన్స్ అయితే ఇవ్వడం జరిగింది.
అందరికి కూడా ఉచిత కోచింగ్ అనేసి ఇవ్వడం కూడా జరిగింది. ఎందుకంటే ఈ యొక్క నోటిఫికేషన్లు అనేది మా అక్టోబర్ నుంచి ఇస్తారనేసి కన్ఫర్మ్ అయిన తర్వాతనే ఇక్కడ మనకు ఈ యొక్క కోచింగ్ అనేది ప్రారంభించడం జరిగిందండి. మొత్తానికైతే తెలంగాణలో మళ్ళీ ఎగ్జామ్స్ నిర్వహణ అనేది అతి తొందరలోనే నిర్వహించబోతున్నారు. ఖచ్చితంగా ఈ ఏడాదిలో ఈ యొక్క ఉద్యోగుల నోటిఫికేషన్ సంబంధించినటువంటి అన్ని నోటిఫికేషన్లను భర్తీ చేసే అవకాశం ఎక్కువగా కనబడుతుంది సార్. మీరు మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూలో ఉంచుకోండి. ఖచ్చితంగా ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తానికైతే ఈ మంత్ ఏదైతే జూలై అండ్ ఆగస్టు వరకు కూడా మరి ఎన్నికల ఎఫెక్ట్ ఉండబోతుంది. మరి సెప్టెంబర్లో దీనికి సంబంధించినటువంటి కమిటీ యొక్క రిపోర్ట్స్ రాబోతుంది. అక్టోబర్లో దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే ఇవ్వబోతున్నారు సార్. ఫిబ్రవరిలో దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అయితే నిర్వహించే కార్యక్రమంలో ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది సార్. ఖచ్చితంగా ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువ ఉన్నది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూలో ఉంచుకోండి సార్. ఏ క్షణంలో అయినా సరే నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఇక్కడ కనబడుతుంది అనమాట. ఇది సార్ ఈరోజు వచ్చినటువంటి ముఖ్యమైన అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.